కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయిన సందర్భంగా రాష్ట్రం అంతటా సంబరాలు అంబరాన్నంటే విధంగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా ఒంగోలులోని ఇరవై తొమ్మిదవ డివిజన్లో డివిజన్ అధ్యక్షుడు పెద్దిశెట్టి చంద్ర, తెలుగునాడు రాష్ట్ర అంగన్వాడీ డ్వాక్రా కార్యనిర్వాహక కార్యదర్శి పెద్దిశెట్టి వరలక్ష్మిల ఆధ్వర్యంలో భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఒంగోలులోని కొణిజేడు బస్టాండ్ నుంచి ప్రారంభమైన ర్యాలీ పట్టణ పురవీధుల గుండా సాగి నెల్లూరు బస్టాండ్ వద్ద నుంచి తెలుగుదేశం పార్టీ నిర్వహించిన ప్రధాన ర్యాలీలో కలిసి అద్దంకి బస్టాండ్ వరకు సాగింది. పెద్ద సంఖ్యలో హాజరైన మహిళలు, పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు తెలుగుదేశం పార్టీకి జై, చంద్రన్న నాయకత్వం వర్ధిల్లాలి, డీజే నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ సాగారు. ఈ సందర్భంగా పెద్దిశెట్టి వరలక్ష్మి మాట్లాడుతూ, కూటమి పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి అవుతున్న సందర్భంగా తాము ఈ విజయోత్సవ సంబరాలు జరుపుకుంటున్నామని అన్నారు. ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఈ సంబరాల్లో పాల్గొంటున్నారని అన్నారు. ఇచ్చిన హామీలను అమలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడుదని అన్నారు. నేడు తల్లికి వందనం కార్యక్రమం అమలు చేశారని అన్నారు. ఆగస్టులో ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తారని చెప్పారు. అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉంటూ సంక్షేమ పాలన అందిస్తున్న బాబు ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావాలన్నదే తమ అభిమతమని అన్నారు.
తెలుగోడి వెలుగు నీవే ఓ మా చంద్రన్న, మీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నా.
తెలుగోడి వెలుగు నీవే ఓ మా చంద్రన్న, నీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నా.
పొరపాటున తప్పటడుగు వేశామన్నా,
పొరపాటున తప్పటడుగు వేశామన్నా,
రౌడీలకు రాజ్యమిచ్చి దగా పడ్డమన్నా.
రౌడీలకు రాజ్యమిచ్చి దగా పడ్డమన్నా.
చల్ నువ్వొక్కడే వేల సైన్యమై అన్నావో చంద్రన్న, కంటి రెప్పలా మమ్ము కాచినవు, మా ధైర్యం నీవన్నా. మేము ఆరు కోట్ల మంది ఆంధ్రులం, చంద్రన్న వెంట రామదండులం. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినం, నీ గెలుపు దాకా గెలుపు తీర్చుకో. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినవు, నీ గెలుపు దాకా గెలుపు తీర్చుకో. తెలుగోడి వెలుగు నీవు ఓ మా చంద్రన్న, మీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నా. అయ్యో.
మీ పాలనంతా యువత కాలరెగరేసి బతికారులే, బీదల బిడ్డలు అంతా లక్షల జీతాలు తెచ్చారులే.
మీ పాలనంతా యువత కాలరెగరేసి బతికారులే, పేదల బిడ్డలు అంతా లక్షల జీతాలు తెచ్చారులే.
ఈ యముడి పాలన వచ్చాకనే వలసలు వెళ్ళిపోయారే, మొండి గోడల మధ్యన పాపం ముసలోళ్ళంతా మిగిలారే. అర్రెర్రెర్రెర్రే, కొండగండలా నువ్వు ఉండగా అన్నా ఓ చంద్రన్న, ఈ కౌరవుల్ని ఎక్కి తొక్కుతా మా ధైర్యం నీవన్నా. నీ రాకతోటి మళ్ళీ రాష్ట్రమే కలకలలాడేనన్నా. ఈ తెలుగు నేలవే కన్నులై నీకై చూస్తుందన్నా. తెలుగు తల్లి మీద పట్టు పెట్టినం నీ గెలుపు దాకా గలుపు తీర్చుకో. తెలుగు తల్లి మీద పట్టు పెట్టినం నీ గెలుపు దాకా గలుపు తీర్చుకో. తెలుగోటి వెలుగు నీవు ఓ మా చంద్రన్నో, మీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నో. వట్టి చేతులతో రాష్ట్రాన్ని ఇస్తెన్నో కష్టాలు పడ్డావులే, దిక్కుతోచని ఆంధ్రుల కై ఉక్కు మనిషల్లే నిలిచావులే.
ఒంటి చేతులతో రాష్ట్రాన్ని ఇస్తెన్నో కష్టాలు పడ్డావులే, దిక్కుతోచని ఆంధ్రులకై ఉక్కు మనిషిలే నిలిచావులే.
నలభై ఏళ్ళ నీ అనుభవమే మాకే ఊపిరి పోసిందే, ముళ్ళ మీద నువ్వు నడిచి రాజధానికి రంగులు పూసావే. అర్రే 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 అర్రే, అన్నపూర్ణ ఆంధ్ర మాతనే నీ భుజములు మోసాయే. ఆరు కోట్ల ఈ ఆంధ్రుల తొలి పొద్దై పొడిచావే. నీ చక్కని పాలన చెంతలో మేమంతా ఎదగాలే, ఈ చంద్రుని చల్లని నీడలో అభివృద్ధే జరిగేలే. తెలుగు తల్లి మీద పట్టు పెట్టినం నీ గెలుపు దాకా గెలుపు తీర్చుకో. పసుపు జెండా పండుగ సాక్షిగా తెలుగుదేశం గెలుపే ఖాయమే.
It's about time to break it down. You ready? Seema Chellemma, Attili Chinnamma, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. College కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్.
Repeat that. Krishna Godavari Rushikonda కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. It's about time to break it down. You ready? Seema Chellemma Attili Chinnamma శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. College కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
ఈరోజు మన ఒంగోలు నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర ఉపాధ్యక్షులు మన అన్న దామచర్ల జనార్దన్ అన్న గారి ఆదేశాల మేరకు ఇరవై తొమ్మిదో డివిజన్లో భారీ ఎత్తున ఈ రోజుకి మనం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి సంవత్సరం అవటం కారణం చేత విజయోత్సవ ర్యాలీ జరుపుకుంటున్నాము. ఆ విజయోత్సవ ర్యాలీకి ఇరవై తొమ్మిదో డివిజన్ నుంచి భారీగా మహిళలు, పురుషులు, కార్యకర్తలు అందరూ సంతోషంగా బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నామండి. ఇదే ఊపుతో ర్యాలీకి వెళ్ళి ర్యాలీని విజయవంతం చేస్తామని చెప్తున్నాం. ఈ సంవత్సరం రోజులోనే బాబు గారు ఎన్నో పథకాలు విడుదల చేయడం జరిగింది. ఈరోజు తల్లికి వందనం పథకం కూడా ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. స్కూల్ ఓవర్ రీఓపెనింగ్ అయిన సందర్భంగా ఈరోజు తల్లికి వందనం కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఆగస్టులో ఉచిత బస్సు కూడా ప్రవేశపెడతానని చెప్పాడు. ఇదే విధంగా పథకాలన్నీ ప్రవేశపెట్టుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఇదే విధంగా కూడా ఈ నాలుగు సంవత్సరాలు పూర్తి చేసి ప్రజలకి ఎంతో సేవలు చేసి అమరావతిని కూడా పూర్తి చేసి పోలవరాన్ని పూర్తి చేసి మనకంటూ రాజధానిని ఏర్పాటు చేస్తారని నమ్మకంతో ప్రజలందరూ ఉన్నారు. అదే నమ్మకాన్ని బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టుకుంటారని మేము మేమందరం కూడా కోరుకుంటున్నాము. ఇదే విధంగా ఈ సంవత్సరం పాటు ఎలా చేశారో ఈ నాలుగు సంవత్సరాలు కూడా అలాగే చేసి మళ్ళీ రేపు వచ్చే ఇరవై తొమ్మిదిలో కూడా ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమందరం ర్యాలీకి బయలుదేరుతున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి సూచనల మేరకు ఇరవై తొమ్మిదవ డివిజన్ నుంచి విజయోత్సవ ర్యాలీకి ప్రతి ఒక్కళ్ళం కూడా బయలుదేరుతున్నాము. మన కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలం పూర్తయినందువలన ఇదే రోజున మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క నియోజకవర్గాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు భారీ విజయోత్సవ ర్యాలీకి అందరూ కూడా అంగీకారం ఆమోదించారు. కాబట్టి ఇక్కడున్న కూటమి నాయకులు కానీ, కూటమి ప్రజలు కానీ, ప్రతి ఒక్క కార్యకర్త కానీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరూ కూడా ఐక్యమయ్యి ఈరోజు మనం ఇరవై తొమ్మిదవ డివిజన్ నుంచి భారీ విజయోత్సవ ర్యాలీకి వెళ్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.